Global star Ram Charan హీరోగా వస్తున్న latest movie Game Changer. Tamil star director Shankar తెరకెక్కిస్తున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్ సినిమాను దిల్ రాజు నిర్మిస్తూ ఉండగా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్నారు. దాదాపు 2 ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం చివరి షెడ్యూల్ షూటింగ్ లో ఉన్న ఈ సినిమా ఈ ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇటీవల ప్రొడ్యూసర్ దిల్ రాజు డిసెంబర్ లో క్రిస్మస్ కానుక రిలీజ్ ఉంటుందని తెలిపారు. అయితే ఈ మూవీ నుంచి jaragandi jaragandi సాంగ్ మినహా మరి ఎలాంటి మేజర్ అప్డేట్ అవ్వలేదు. దీంతో ఫ్యాన్స్ అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ తరుణంలో జూలై 23న హైదరాబాద్ లో జరిగిన ఓ ఈవెంట్ లో గేమ్ చేంజర్ గురించి మ్యూజిక్ డైరెక్టర్ thaman కొన్ని విషయాలు పంచుకున్నారు. గేమ్ చేంజర్ మూవీ నుంచి ఆగస్టు చివరి వారంలో వరుస అప్డేట్స్ వస్తాయని, ఇక సెకండ్ సాంగ్ కూడా అప్పుడే వస్తుందని హింటించారు. త్వరలో director Shankar second song date fix చేయాల్సి ఉంటుందని అన్నారు. ఈ సినిమాలో మొత్తానికి 7 పాటలు ఉంటాయని, వచ్చే సెకండ్ సాంగ్ మాత్రం ఎలాంటి లీకులు జరగకముందు రిలీజ్ చేస్తామని వెల్లడించారు. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ సినిమా గురించి కొంతకాలంగా ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే గేమ్ చేంజర్ సినిమాకు పార్ట్ 2 రానుందని, దాంతో ఆ న్యూస్ నెట్టింట తెగ చక్కర్లు కొట్టింది. ఇక ప్రమోషన్ షురూ చేస్తే గానీ సెకండ్ పార్ట్ పై క్లారిటీ వస్తుంది.